మన పైన కుమ్మరించినట్లు 37 ఏళ్లకు మునుపెన్నడూ జరగని రీతిలో జరుగుతున్న ఓ ఆత్మీయ కుంభమేళ. 10వ తరగతి పూర్వ విద్యార్థుల హృదయ సంగమమీ వేళ. ఒకవైపు శ్రీరామ్ విద్యాపీఠం, మరోవైపు శ్రీరాముని దేవాలయం. అవును, శ్రీరామ్ విద్యాపీఠం నిష్ణాతులైన గురువులు కొలువుదీరిన మఠం. ఏ దేవుళ్ళ వరమో, ఏ ధన్యజీవుల పుణ్యఫలమో, మా దీనతను గాంచి ఇచ్చోటకు అరుదించిన గురువిళ్ళ దీవెనో ఎచ్చటి నుండో వచ్చి ఇచ్చట ఇలా కలిశాము. బాల్య జ్ఞాపకాలు లింగ భేదం లేకుండా పంచుకోగలిగాము. ఆత్మీయ పలకరింపులతో, ప్రియ నెచ్చెలుల ఆలింగనాలతో. ఆనాటి జ్ఞాపకాలు తలుచుకుంటే చాలు, చెమ్మగిల్లిన కళ్ళతో మధురాతి మధురాలు. ఆనాటి స్నేహహస్తాలే ఈ పాఠశాల ఇచ్చిన ఆనవాళ్ళు. మన రూపాలు మారినా, వేష భాషలు మారినా, భేషజాలు లేని బాల్యపు గుర్తులే అణువణువున. తడబడి వేసిన అడుగుల జాడలను తడిమి చూసుకున్నానొక పరి. ఆ దైవం ఎంతగా కరుణించిందో. విద్యా బుద్ధులు నేర్పిన గురువులు, గణితములో పైడ్రాజు మాస్టారు, ప్రకాశరావు మాస్టారు, ఫిజిక్స్ మూర్తి మాస్టారు, కెమిస్ట్రీ శాస్త్రి మాస్టారు, సోషల్ సుందరి టీచర్, బయాలజీ రాజేంద్ర టీచర్, కళావతి టీచర్, ప్రిన్సిపల్ ఉమాదేవి గారు, డ్రిల్ మాస్టారు, రమణ మాస్టారు, పాపారావు మాస్టారు, ధర్మారావు మాస్టారు, ఇలా ప్రతి ఒక్కరూ ఆ దైవానికి ప్రతిరూపాలే. నూనూగు మీసాలతో నువ్వు లేత గులాబీలులా ఈ తపోవనంలో పారేడే బాలలం. నూనూగు మీసాలతో నువ్వు లేత గులాబీలులా ఈ తపోవనంలో మేము పారాడే బాలలం. మాటాడితే పాఠాలు మాతృత్వానికి ప్రతిరూపాలు. మాటాడితే పాఠాలు మాతృత్వానికి ప్రతిరూపాలు. పేదరికం పెద్దరికం కనబడని, కులము గుణము చొరబడని వసుదైక కుటుంబం మాది. పేదరికం పెద్దరికం కనబడని, కులము గుణము చొరబడని వసుదైక కుటుంబం మాది. విద్య, ఉద్యోగం, పెళ్లి, పిల్లలు, సన్మానాలు, సత్కారాలు, అభినందనలు, పురస్కారాలు పుష్కలంగా అందించిన 37 ఏళ్లకు వచ్చిన అరుదైన కుంభమేళ. బాధ్యతల్లో మునిగి తేలిన మనం నేడు చేయి అందించు ఆప్తులమయ్యాం. నీ కోసం, నా కోసం, మన కోసం ఒక్కసారి, ఒక్కరోజు వెనక్కి తిరిగి ఆగుదాం, ఆడదాం, పాడుదాం, బాల్యంతో గడుపుదాం.
ఎంతో ఎదిగినా జరిగేదేదైనా బాల్యం కొంచెమైనా చెరగనివ్వమని, జరిగేది ఏదైనా ఎంతో ఎదిగినా బాల్యం కొంచెమైనా చెరగనివ్వమని ఈ జాతికి సందేశం అందిద్దాం. Thank you.